పైకి చెప్పేవన్నీ శ్రీరంగనీతులే, చేసేవన్నీ పనికిమాలిన పనులు. నమస్తే అండి, నేను Ratna pilla. బెట్టింగ్ అంటేనే జీవితాల్ని తారుమారు చేసే ఒక వ్యసనం అని చెప్పుకోవచ్చు. జీవితాలు తలకిందులైపోతాయి. సూసైడ్లు చేసుకుని చనిపోయిన వాళ్ళు కూడా ఎంతోమందిని మనం చూసాం, మన చుట్టుపక్కల చూసాం. అయితే ఈ యాప్ల ద్వారా చదువుకున్న యువత కావచ్చు, అలాగే నిరుద్యోగులుగా ఉండి ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా బానిసలైపోయి ఈజీ మనీ కోసం, అలాగే లోన్లు తీసుకొని మరీ బెట్టింగ్లు ఆడేవాళ్ళు కూడా కోకొల్లలుగా మన చుట్టుపక్కలే ఉన్నారు. సో కష్టపడకుండా తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని ఒక ఆశ వాళ్ళకు ఉండడం, ఆనందం కోసం స్టార్ట్ చేసి బానిసలైపోవడం, ఇలా చాలామందిని మనం చూస్తున్నాం. అయితే ఇదిలా ఉంటే ఈ యాప్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళని ఒకసారి చూసినట్లయితే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా, చిన్న చిన్న సెలబ్రిటీలుగా ఉండి డబ్బు సంపాదించుకోవడమే ధ్యేయంగా ఇలాంటి యాప్లని ప్రమోట్ చేస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా మంచులక్ష్మి గారు కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల, సో ఇంకా హర్షసాయి, విష్ణుప్రియ, ఇలా చాలామంది డబ్బుల కోసం ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ డబ్బుల్ని సంపాదించుకుంటున్నారు. అయితే వీళ్ళ మీద ఇప్పుడు పంజాగుట్టలో కేసు నమోదు చేయడం జరిగింది. సో వీళ్ళు ప్రమోట్ చేస్తూ లక్షల్లో వీళ్ళు డబ్బులు దండుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. కానీ ఈ యాప్ల వల్ల చాలామంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటే సరిపోతుందా? సో కష్టపడకుండా అక్రమంగా ఇంకొకరి జీవితాన్ని పణంగా పెట్టే ఇలాంటి పనుల ద్వారా డబ్బులు సంపాదించుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఒకసారి ఆలోచించాలి. మంచు లక్ష్మి గారు చూస్తే తండ్రి ఏమో ఒక హీరోగా, సొసైటీలో ఒక పేరు తెచ్చుకున్న ఒక వ్యక్తిగా చాలా డబ్బులు సంపాదించి పెట్టారు ఆయన. సో అలాంటిది ఈమె కూడా డబ్బులు సంపాదించుకోవడం కోసం ఇలాంటి యాప్ని ప్రమోట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంత దారుణమైన విషయం. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల ఇంకొక ఆవిడ పొలిటికల్గా వచ్చి వేరొక వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడేస్తుంది కదా ఈ మధ్యన. ఒక అధికార ప్రతినిధిగా ఉండే అర్హత ఏమన్నా నీకుందా? ఒక అధికార ప్రతినిధిగా సూక్తులు మాట్లాడుతున్నాం. ఇలాంటి యాప్ని ప్రమోట్ చేసి ఎంతమంది జీవితాన్ని నాశనం చేస్తున్నావు నువ్వు? అంటే పైకి చెప్పేవన్నీ శ్రీరంగనీతులే, చేసేవన్నీ పనికిమాలిన పనులు అని నిరూపించింది ఈవిడ. సో ఇలాంటి ఆవిడని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. అలాగే పోలీసులు కూడా ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఇలాంటి వ్యక్తులపై ఎప్పుడైతే కఠినంగా శిక్షలు వేస్తారో వేరొక వ్యక్తులు ఎవరు కూడా ఎలాంటి యాప్ని ప్రమోట్ చేయడం జరగదు. సో యూత్ దీని బారిన పడకుండా ఉండాలి అంటే పోలీసులు ఖచ్చితంగా ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళి వాళ్ళందరినీ శిక్షించాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.